Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరి కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఈ విధంగా పునుగులు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఇవ్వచ్చు.
అచ్చం బయట బండి మీద అమ్మే పునుగుల్లాగా టేస్టీగా రావాలంటే నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. కంపల్సరీగా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. బయట నుంచి తీసుకొచ్చుకునే తీసుకొచ్చుకోరు, మనమైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? అలాగే ఎలా చేయాలి ఏందనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామా. ఇక్కడైతే నేను మార్నింగ్ ఇడ్లీ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక ప్లేట్కి సరిపడా అయితే ఇడ్లీ పిండి మిగిలిపోయింది. అండ్ అదే పిల్లలకి స్కూల్ నుంచి రాగానే వేస్తే ఎంత అవుతుంది మా అంటే ఒకరికి రెండు రెండు వస్తాయి. అలా కాకుండా ఇలా పునుగులు అయితే చేసి ఇవ్వండి, అండ్ చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా? ఇక్కడ ఇడ్లీ పిండిలోకి అయితే నేను నాలుగు స్పూన్ల బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. అలాగే నాలుగు స్పూన్ల మైదా పిండిని అయితే వేసుకుంటున్నాను. బియ్యం పిండి తీసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయి అనమాట. అండ్ బయట ఏ విధంగా ఉంటాయో టేస్ట్ అనేది అదే విధంగా ఉంటుంది అనమాట. వాళ్ళు బియ్య పిండినే యూజ్ చేస్తారు. అండ్ మనకు తెలిసింది కాబట్టి మనం ఇంట్లోనే పిల్లలకైతే హెల్తీగా చేసి పెట్టవచ్చు. అండ్ అక్కడ ఏ విధంగా చేస్తారు ఏందనేది మనకు తెలియదు కదా. మనకు అవైలబుల్గా ఉన్నప్పుడు మనం చేసి పెట్టడమే చాలా బెటర్ అనమాట. ఇంకా మొత్తము పిండి అనేది అందులో కలిసిపోయేలాగా అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండిలో వాటర్ ఉంటుంది కాబట్టి వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే మొత్తం పిండిని అనేది ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇడ్లీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా రావాలి కలుపుకునేటప్పుడు. అండ్ మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఓకేనా? ఇంకా మొత్తం కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే పిండి అనేది మంచిగా నాని జోరుగా అవుతుంది అనమాట. ఇంకా దీంట్లోకి అయితే కొద్దిగా కొత్తిమీర అండ్ కరివేపాకు, జీలకర్ర అండ్ ధనియాల పిండి అయితే వేసి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట ఇందులో. అండ్ ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ పిండి చూసారు కదా, మనకి పది నిమిషాల తర్వాత ఏ విధంగా ఉందో, అంతకుముందు పిండి ఏ విధంగా ఉందో చూసారు కదా. పిండి మనము కలుపుకునేటప్పుడు ఫస్ట్లో కొంచెము గట్టిగా కలుపుకోండి. పది నిమిషాల తర్వాత మూత పెట్టేస్తాం కదా, అప్పుడు అనేది మనకి పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఈ విధంగా ఎంత లూజ్ అయిపోయిందో పిండి అనేది. మనకు పిండి ఎంత మంచిగా కలుపుకుంటే పునుగులు అనేది అంత బాగా వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి చేసుకున్నామంటే ఇంట్లో ప్రతిసారి మనమే చేసుకుంటాం, బయట నుంచి అయితే అస్సలు తీసుకొచ్చుకోము. అండ్ పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ చేసేయమంటారు అనమాట, అంత టేస్టీగా వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మినప్పప్పు ఉంటుంది కదా మన ఇడ్లీ పిండిలో, అదైతే అక్కడక్కడ మనకి ఫ్లేవర్ అనేది మంచిగా తగులుతూ ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఈ విధంగా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఏ విధంగా వేసుకుంటున్నానో ఆ విధంగా వేసేసుకోండి. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. అండ్ ఒకవేళ మీకు పెద్ద సైజులో కావాలనుకుంటే పెద్ద సైజులో వేసుకోవచ్చు, చిన్న సైజులో కావాలనుకుంటే చిన్న సైజులో వేసుకోండి. అండ్ ఇక్కడ పిండి అనేది అయితే నాకు కొంచెమే ఉంది, అందువల్ల నేను చిన్న చిన్నగా వేస్తున్నాను. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనమే ఇంట్లోనే ఈజీగా అండ్ పిల్లలకి హెల్తీగా చేసి పెట్టచ్చు. బయట నుంచి తీసుకొచ్చేటి అంత హెల్తీగా అయితే ఉండవు. బయట నుంచి తీసుకొచ్చి పిల్లలకు అనారోగ్యం పాలు చేయడం ఎందుకు, మనమే కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకి హెల్తీగా చేసి పెట్టమంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీగా ఉంటారు. ఏమంటారు, అవునా కదా? ఇంకా నేనైతే ఈ విధంగా మొత్తం అయితే పునుగులు వేసేసుకున్నాను. అండ్ ఒకవేళ మీకు ఎక్కువ పిండి ఉంటే చూసి వేసుకోండి పిండి అనేది, ఓకేనా? ఇంకా నేనైతే ఈ విధంగా వేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మనం పునుగులు వేసిన వెంటనే గంట పెట్టయితే కలపొద్దనమాట, ఎందుకంటే అవి మనకి గంటకి అనేది అంటుకుపోతాయి. కొద్దిసేపు ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మధ్యలో పెట్టేసి ఈ విధంగా గంటతో అటు ఇటు కదిలి కదిలించామనుకో ఆటోమేటిక్గా అవే ఒకవైపు నుంచి ఇంకో వైపు కాలిన తర్వాత రెండు వైపులు ఫ్రై అయిపోతాయి అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి, ఓకేనా? నేను చూపించిన విధంగా చేయండి చూడండి. ఇప్పుడు గంటతో అయితే అటు ఇటు రెండు వైపులా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక లాగైతే ఆ విధంగా ఫ్రై చేసుకోండి, ఓకేనా? ఇంకా ఆటోమేటిక్గా మనకి టైం అయితే ఎక్కువ పట్టదు, పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా కలర్ అయితే చేంజ్ అవుతుంది మనకి. ఇంకా రెండు వైపులా అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై. అండ్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే నాకు గంట అనేది లేదు, సో నేను చిన్న గంటతో తీస్తున్నాను. ఇంకా మొత్తం ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా అయితే తీసేసుకోండి. అండ్ వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పల్లీ చట్నీ కానీ లేదా టమాటో పచ్చిమిర్చి చట్నీ కానీ వేసుకొని తింటే మామూలుగా ఉండదన్నమాట. ఈ విధంగా గంటతోటి మనకి కడాయికి పెట్టుకుంటే ఆయిల్ అనేది ఏమీ ఉండకుండా పీల్చుకుంటుంది అనమాట, ఓకేనా? ఇందులో మనం సోడా వేసాం కదా, ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది అనుకుంటామో, అదేమి ఉండదండి, ఆయిల్ అనేది కొంచెం కూడా ఉండదు. మొత్తం ఈ విధంగా అయితే మీరు కడాయి తీసుకునేటప్పుడు పునుగులు ఈ విధంగా కడాయి అడ్డు పెట్టామనుకో ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట, ఆయిల్ ఏమీ ఉండదు. మీకైతే చూపిస్తాను చూడండి. మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసేసుకొని తీసుకుంటున్నాను. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అందులోకి కొన్ని ఆనియన్స్ కట్ చేసేసి అండ్ పల్లి చట్నీతో లేదా పచ్చిమిర్చి లేదా అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా?
చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చూడండి మీరే. అండ్ పైన క్రిస్పీగా లోపల చూడండి మనం బయట తీసుకొచ్చుకున్న పునుగుల్లాగానే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, బయట బయట తెచ్చుకునే అంత హెల్తీగా ఉండవు. మనం ఇంట్లో చేసుకునేటంటే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. ఇంకా పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట.
చూడండి, కరకరలాడుతూ మస్తున్నాయి.
వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి. And thank you for watching. Bye friends, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.